భూలోకంలో ధర్మం తగ్గిపోయింది. ప్రజలు కష్టాల్లో చిక్కుకున్నారు. అప్పుడు లోకాలను రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు అవతరించాల్సిన సమయం వచ్చింది. వైకుంఠంలో ఉన్న మహావిష్ణువు భూలోక బాధలను చూసి కరుణతో కదిలిపోయారు. కలియుగంలో ప్రజలను కాపాడాలని నిర్ణయించారు. అలా మహావిష్ణువు శ్రీనివాసుడిగా తిరుమల కొండపై అవతరించారు. అక్కడ వకులమాత ఆశ్రమంలో నివసిస్తూ తపస్సు చేయసాగాడు. ఒకరోజు అరణ్యంలో విహరిస్తున్న పద్మావతి దేవిని చూసిన శ్రీనివాసుడికి ఆమెపై అపారమైన ప్రేమ కలిగింది. ఇద్దరి హృదయాలు ఒకటయ్యాయి. వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. వివాహానికి ధనం అవసరమై శ్రీనివాసుడు కుబేరుడి దగ్గర ధనం అప్పు తీసుకున్నారు. కలియుగమంతా ఆ అప్పు తీరుస్తానని మాట ఇచ్చారు. అలా దేవతల సమక్షంలో శ్రీనివాసుడు పద్మావతి దేవి వివాహం ఘనంగా జరిగింది. కలియుగంలో భక్తుల కోరికలు తీర్చే దేవుడిగా వెంకటేశ్వర స్వామి భూలోకంలో నిలిచిపోయారు. నిజమైన మనసుతో అడిగితే తిరుమల తండ్రి భక్తులను ఎప్పుడూ వదలడు. అతని ఆశీర్వాదమే మన జీవితానికి దారి చూపిస్తుంది. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.